గద్దించబడుతున్న కొంతమంది ఇంకా హృదయాన్ని యేసుక్రీస్తు ప్రభుకి ఇవ్వట్లేదు. మనలో ఉన్న కొంతమంది ఇంకా బాప్తీసాన్ని వాయిదా వేసుకుంటున్నారు, కొంతమంది రక్షణను నిర్లక్ష్యం చేసుకుంటున్నారు, మరి కొంతమంది యేసుక్రీస్తు ప్రభుకు హృదయం ఇవ్వకుండా ఇంకా కఠినపరచబడుతున్నారు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, మార్కు సువార్త 4వ అధ్యాయం 29వ వచనంలో, నీ వాడి అయిన కొడవలి పెట్టి కొయ్యి, పంట పండింది, పంట పండింది, అయిపోయింది వీళ్ళ పని. ఈ లోకం పరిస్థితి అంతం కాబోతుంది, ఈ లోకానికి ముగింపు కాలం వచ్చింది. ఇప్పుడు మనుషుడు చూస్తున్నట్టు ఈ లోకం ఇక ఉండదు. అకాలపు అంజూరపు కాయలు ఏ రీతికైతే రాలుతాయో ఆ రీతిగా నక్షత్రాలన్నీ సల సల సలని భూమి మీదకు రాలే సమయం ఆసన్నమైంది. సూర్యుడు చీకటి కాబోతున్నాడు, చంద్రుడు రక్తవర్ణంగా మార్చబడబోతున్నాడు, పంచభూతాలు మికుటమైన వేండ్రముతో లయము కాబోతున్నాయి. ఇప్పటికే యుద్ధాలు, కరువులు, కాటకాలు ఈ ప్రపంచమంతా అలుముకున్నాయి. కారణమేంటో తెలుసా?